Hi everyone, welcome to NEWSLATESTUPDATES. Today's weather report. Telugu రాష్ట్రాల ప్రజలకు అలర్ట్. వర్షాలపై వాతావరణ శాఖ కీలక సమాచారాన్ని అయితే అందించింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఈ విషయంపై ఒక క్లారిటీ వస్తుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా వీడియోని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే వీడియోని నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మీ సపోర్ట్ మన ఛానల్కి అందించండి. గత కొన్ని రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలైతే కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడటంతో ఎడతెరిపి లేని వర్షాలైతే కురుస్తున్నాయి. ఇక తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోని పలు జిల్లాల్లో వర్షపాతం అయితే నమోదవుతుంది. గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలతో రెండు తెలుగు రాష్ట్రాల్లోని జలాశయాలు నిండుకుండల్లా అయితే మారాయి. పలు చోట్ల ప్రాజెక్టుల గేట్లయితే ఎత్తేశారు. కొన్ని చోట్ల ప్రజలైతే ఇబ్బందులకు కూడా గురవుతున్నారు. ఆది సోమవారాల్లో కాస్త కరుణించిన వరుణుడు మరోసారి తన ప్రతాపం అయితే చూపించడం మొదలుపెట్టాడు. ఇక ఈ మేరకు వాతావరణ శాఖ కీలక అలర్ట్ అయితే జారీ చేసింది. నేడు పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని అయితే పేర్కొంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో మరో రెండు రోజుల పాటు ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం IMD తెలిపింది. మరో మూడు రోజుల పాటు పలు ప్రాంతాల్లో వర్షాలు పడొచ్చని, కొన్ని చోట్ల బలమైన గాలులు వీచే అవకాశం ఉందని కూడా వెల్లడించింది. ఇక మూడు రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లోని పలు జిల్లాల్లో అక్కడక్కడ బలమైన ఉపరితల గాలులు వీస్తాయని, అలాగే గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే వివరించింది. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఏదైతే మూడు రోజుల పాటు రాబోయే మూడు రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాలు, ఇటు ఆంధ్ర మరియు తెలంగాణ, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో అయితే అక్కడక్కడ బలమైన ఉపరితల గాలులు అయితే వీయబోతున్నాయి. అంతేకాకుండా గాలి వేగం చూసినట్లయితే గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీస్తున్నందుక హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే పలు హెచ్చరికలు అయితే జారీ చేసి ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని అయితే పేర్కొంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా వర్షాలు పడొచ్చని తెలిపింది. ఈ రోజు హైదరాబాద్ నగరంలో తేలికపాటి వర్షం అయితే కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ మేరకు వాతావరణ శాఖ అధికారులు హైదరాబాద్తో పాటు దాని చుట్టుపక్కల ఉన్న కొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేశారు. కాబట్టి ఏవే జిల్లాలైతే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నాయో వాటికి సంబంధించి ఎల్లో అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో ఆ ప్రాంత ప్రజలైతే పలు జాగ్రత్తలతో, ముఖ్యంగా బయటకు వచ్చే సమయంలో పలు జాగ్రత్తలను అయితే సూ తీసుకోవాలన్నట్లుగా సూచించడం అనేది జరిగింది. అంతేకాకుండా రాబోయే మూడు రోజుల పాటు ఆంధ్ర మరియు తెలంగాణలోని పలు జిల్లాలకి ముఖ్యంగా ఎల్లో అలర్ట్ జారీ చేసింది. అంతేకాకుండా పలు ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన బలమైన ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉన్నట్లుగా మనకి హైదరాబాద్ వాతావరణ కేంద్రం అంతేకాకుండా IMD కూడా సూచించింది. ఫ్రెండ్స్, ఇది మెయిన్ ముఖ్యంగా ఈరోజు వచ్చిన వాతావరణ అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి వాతావరణ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి.